తెచ్చిందిరా నాయన, మళ్ళా సంత తెచ్చింది మా అమ్మ. ఇప్పుడే ఫ్రెండ్స్ కూరగాయలు వచ్చినాయి, తీసుకొని వచ్చింది. చిక్కుడుకాయలు నాకు ఇష్టమని తెచ్చి, మట్టికాయలు ఎవడు మా తెమ్మనింది నిన్ను? చిచ్చి, ఎందుకండి వీళ్ళంతా.
ఇది చిక్కుడుకాయలు.
మా బెండకాయలు, చిక్కుడుకాయలు, ఇది తోటకూర కాదబ్బో, చుక్కకూర ఫ్రెండ్స్.
సుక్కు కూర.
నాకు ఆకుల పేర్లు తెలియదు, ఏమనుకోకండి. మాట్లాడడం మాత్రం తెలుసు నీకు, ఆకుకూరల పేర్లు ఇవి తెలియదు. లేట్ తెలుస్తాయి నీకు, ఇంట్లో సంసారం గురించి తెలియదు, బరువు బాధ్యతలు లేవు అని పెద్ద పెద్ద వాళ్ళు కొట్టగాకండి ఫ్రెండ్స్. జస్ట్ ఆకుకూర అప్పటికప్పుడు గుర్తుండే. తోటకూర ఏంది మెంతి తెచ్చుకున్నావా తల్లే? ఇది వచ్చేసి మెంతి కూర ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ముదిరిన మెంతి కూర తెచ్చుకుంది మా అమ్మ.
ముదిరిపోయింది అది.
బీరకాయలు తెచ్చింది. కూరగాయలు మా ఇంట్లో ఆకుకూరలు ఈ మధ్య చాలా తక్కువ తింటున్నారంట, కాస్ట్ ఎక్కువ ఉన్నాయని. ఇప్పుడు కొంచెం తగ్గినాయి కూడా తీసుకొని వచ్చినారు. ఆకుకూరలు తినండి, హెల్త్కి చాలా మంచిది. నువ్వు ఎందుకు అన్ని తెచ్చుకున్నావు చెప్పు ఫస్ట్ ఆకుకూరలు.
వచ్చినాయి ఇంక వారానికి ఉంటాయి.
ఆ అన్న లాస్ట్లో మిగిలినవన్నీ తీసుకోక్క ఎందుకులే అని చెప్పి తోటకూర ఒకటేనంట ఫ్రెండ్స్.
అన్నీ కాదు, తోటకూర ఒక్కటి.
అదే తోటకూర లాస్ట్లో ఉన్నాయి కదా తీసుకొని ఇచ్చాడంట ఫ్రెండ్స్. ఎన్ని కట్టలు ఉంటాయమ్మా?
13 కట్టలు ఉన్నాయి.
13 కట్టలు ఇచ్చాడంట ఫ్రెండ్స్ 20 రూపాయలకి,
25 రూపాయలు.
25 రూపాయలకి. అర్థమైనది మా అమ్మ కూరగాయలు. మనం అట్టా ఇట్టా టిఫిన్ చేసి తిరిగేసరికి మా అమ్మకు విసుకొచ్చింది ఫ్రెండ్స్. మా అమ్మే సర్దేసుకుంటా ఉందన్నమాట. మొత్తం కవర్లు కట్టి పెట్టింది. మా ఎన్నిసార్లు చెప్పినా మా కవర్లలో కట్టకూడదు అంటున్నారు వాళ్ళంటే. నా తప్పేం లేదు ఫ్రెండ్స్,
యా డబ్బాలు ఫ్రిడ్జ్లో ఏడబడతాయమ్మా, పట్టవు అవి.
ప్లాస్టిక్ డబ్బాలు పట్టవంట ఫ్రెండ్స్ మా అమ్మకి, అందుకని కవర్లలో కట్టుకుంటుంది. నాకు ఆ కవర్లకి ఎటువంటి సంబంధం లేదు. నేను చాలాసార్లు చెప్పిన, ఒకసారి మా ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు, చాలా రోజులు అయిందా మాట్లాడక.
హాయ్.
హాయ్ ఫ్రెండ్స్, నేను బక్కగా అయినా మీరు కూడా బక్కగా కండి. డైటింగ్ సీక్రెట్ కూడా చెప్పు మా వాళ్ళకు, ఏం చేస్తాను.
సీక్రెట్ ఏముంది, ఏం లేదు.
మా వాళ్ళు ఏమంటారు, ముందు మీ అమ్మకాడ సీక్రెట్ నువ్వు తెలుసుకో, నువ్వు సన్నగ్గా తల్లి, తర్వాత మా చెప్దు అంటారు మా వాళ్ళు. అది కూడా కరెక్టే ఫ్రెండ్స్. కానీ ఎందుకు మా అమ్మ సన్నగా అవుతుంది, నేను లావు అవుతున్నా, అదే తింటున్నా. మా అమ్మ రెండు
వయసు పిల్లలు లావు ఉండకుంటే ఏం బాగుంటుంది, మేమంటే ముసలోళ్ళము, తగ్గినోళ్ళము.
చూడండి ఫ్రెండ్స్, దొడ్డుగుంటేనే బాగుంటుందంట. నేను చిన్నప్పటి నుంచి అంత లావేం లేనులేండి. మొత్తానికి ఏందో ముదిరిపోయిన మెంతాకు కొలుసుకుంటుంది ఈమె. ముదిరిపోయిందని తెలిసినప్పుడు ఎందుకు మా తెచ్చుకునేవు దాన్ని?
లేత లేత అది కోసి ఆడ పెడతా.
లేత లేత గోసాడ పెట్టుకుంటుందంట. ఆ తోటకూర మొత్తం ఇప్పుడు నేనే కట్ చేయాలా. 13 కట్టలాగా తీసుకొచ్చింది 25 రూపాయలకంట. అది
అది ఆకు అట్నే పెట్టుకుంటే తోటకూర రాలిపోతుంది, అంతా ఆకంతా రాలిపోతుంది. కట్ చేసుకొని పెట్టుకుంటే 4-5 రోజులైనా అట్నే ఉంటుంది, బాగుంటుంది అది.
మా అమ్మ మంచి విషయం చెప్పింది ఫ్రెండ్స్, కొంచెం దగ్గరకు వచ్చి చెప్పమని చెప్తా. ఇప్పుడు చెప్పు ఫ్రెండ్స్, బాగా వినపడుతుంది.
తోటకూర కట్టలు కట్టలు అట్నే పెట్టుకుంటే రాలిపోతుంది, ఆకు అంతా రాలిపోతుంది. అది కట్ చేసుకొని పెట్టుకుంటే 4 రోజులు 5 రోజులైనా బాగుంటుంది.
కరెక్ట్ ఫ్రెండ్స్, ఇది మాత్రం మా వాళ్ళకి కూడా తెలుసు నువ్వు చెప్పకుంటే. కానీ మా వాళ్ళు కూడా తోటకూర కొత్తిమీర వచ్చిన తర్వాత ఎమ్మడే అంత నీట్గా క్లీన్ చేసుకొని సర్దుకొని పెట్టుకుంటారు.
నువ్వు పెట్టుకోవు కదా, నువ్వు పెట్టుకోవు కదా.
నేను పెట్టుకోనులే, నా గురించి ఎందుకు చెప్తున్నావు నువ్వా? ఇట్లా మంచం మీద మాత్రం వేసుకోరమ్మా మా వాళ్ళు, మా ఫ్రెండ్స్ అందరూ కూడా, నువ్వే మంచం మీద వేసుకునేది.
నేను నడుము నొప్పులు కూర్చోలేనమ్మా కింద.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ అబద్ధాలు చెప్తుంది. ఇంకా బ్యాక్ పెయిన్ నేను కూర్చోలేను అంటుంది. అంటే బ్యాక్ పెయిన్ అనేది నిజమే, కానీ మంచం మీద గబిక్కిన వేసేసింది. ఇంకా నేను మీకు చెప్పినానని
ఏమో నువ్వు సర్దుతావని ఆడ పెడితిని, సేపు నువ్వు సర్దకపోతివి.
నేను సెల్లు పట్టుకుంటే ఒక ఆయన కదలను ఫ్రెండ్స్.
అందుకని ఏదైనా సర్ది పెడతాంలే అని నేను కూర్చొని సర్దుతాను.
మా అమ్మ ఇట్లయితే వీడియో తీసుకుంటాను. నేను కూడా అదే మీతో ముచ్చట్లు పెట్టుకోక చాలా రోజులు అయింది కదా, ఒక చిన్న వీడియో తీసుకుందామని నేను కూడా వీడియో తీసుకుంటున్నా ఫ్రెండ్స్. తోటకూర అంతా కట్ చేసేసరికి చాలా టైం పడుతుంది. నాకు అదే నచ్చదు, తినడం అయితే ఇష్టం కానీ కట్ చేయడం నాకు నచ్చదు ఫ్రెండ్స్. కానీ కట్ చేయాలి ఇప్పుడు నేను అది. మా అమ్మ అయితే మెంతికూర ఒలుచుకుంటుంది. కొత్తిమీర అల్లం అంటే మా ఇంట్లో నాన్ వెజ్ ఎవ్వరు తినేవాళ్ళు లేరు, జ్వరాలు కొంచెం హెల్త్ బాగుండలేదన్నమాట. అందుకే ఓన్లీ మెంతికూర, తోటకూర, ఆకుకూరలు తిని బతికే వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఫ్రెండ్స్. మేమంతా బతకట్లేదా నాకండి. ఆకుకూరలు తింటేనే ఆరోగ్యానికి మంచిదంట. ఒక్క 10 రోజులు తినకుండా ఉండలేకపోయినా ఫ్రెండ్స్ నేనైతే మాత్రం. మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి ఒక వారమైందమ్మా నిన్నటికి ఈ రోజుటికో వారం అవుతుంది. వారం రోజుల నుంచి నో నాన్ వెజ్, గుడ్డు కూడా పెట్టలేదు ఫ్రెండ్స్ వీళ్ళు. ఈ ఆకుకూరలు అలమలే తిని బ్రతుకుతున్నాను నేను ప్రస్తుతానికైతే. ఇంకా ఎన్ని రోజులు ఇలానో.
మేము తింటాం లేదు, నువ్వు తింటే ఏమొచ్చిందిలే.
నీకంటే జ్వరం వస్తుందా? నాకేమొచ్చిందే నేను తినడానికే?
నాతో పాటు నువ్వు.
పులులు సింహాలు గడ్డి తింటాయా అన్న నేను తినాల్సి వస్తుంది.
నారాయణ,
నలుగురితో పాడి నారాయణ.
అంతే.
ఏం చేద్దాం ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఆకుకూరలు ఒలుచుకొని ఫ్రై చేసుకొని తినేస్తా. ఈరోజు రాగి దోశ చేసుకొని తిన్నాము. మీరేం టిఫిన్ చేసినారు బ్రేక్ఫాస్ట్? మీ ఊర్లో కూరగాయలు ఎట్లున్నాయి? కూరగాయల రేటు తగ్గినాయా మన దాంట్లో?
తగ్గిలే, చాలా తగ్గినాయి.
చాలా తగ్గాయంట కూరగాయల రేట్లు.
2 నెలలు పోతే బాగా పెరుగుతాయి.
ఎండలకాలం స్టార్ట్ అయితే పెరుగుతాయి ఇంకా. ఓకే, మా వాళ్ళకి అందరికీ బాయ్ చెప్పి బాగుండండి అమ్మ, వీడియోలు బాగా చూడండి అమ్మ అని చెప్పు.
బాయ్ అమ్మ.
మా అమ్మ సింపుల్గా బాయ్ పడే దొబ్బే పక్కకు అనింది నన్ను. బాయ్ ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.